ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యక్షాయ కుబేరాయ వై శ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిం దేహి దేహి దాపయ దాపయ స్వాహ. అందరికీ నమస్కారం. అందరికీ కూడా కుబేర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనం ప్రతి వారం కూడా షేర్ మార్కెట్ గురించి చెప్పుకుంటూ సోదరులు, మిత్రులు, సోదరీమణులు అందరూ కూడా దయచేసి మీరు మీరు షేర్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడి గురించి తప్పకుండా లాభము కానీ నష్టం కానీ వచ్చిన విషయాన్ని మరి మనకి ఆఫీస్ నెంబర్కి కామెంట్స్ ద్వారా మీరు అంటే వాట్సాప్ ద్వారా మీకు చెప్పినట్టయితే ఇంకా ఇంకా పరిశోధనలో భాగంగా పరిశీలించి పరిశోధించి, ఎందుకంటే మీ రాశి అంటే తెలిస్తే కదా, తెలిసినప్పుడు దాని ప్రకారంగా మేము చెప్పే అవకాశం. కాబట్టి నేను చెప్పినంత వరకు దాదాపుగా 100కి నేను 78% పర్ఫెక్ట్గానే కనపడుతున్నాను. నేను ఇంకా మనం 20% కనుక పర్ఫెక్ట్గా ఉంటే తప్పకుండా అందరము కూడా ధనవంతులమై 10 మందికి సేవ చేసేటువంటి ప్రయత్నంలో భాగస్వాములు అవుదాం. అందుకే అందరికీ ధనం రావాలి, కుబేరుడు మీ ఇంట స్థిర నివాసాన్ని పొందుకోవాలి. సో కాబట్టి మనం ఇప్పుడు మనకి 10వ తేదీ నుంచి 14వ తేదీ వరకు, 10 జూన్ 2024 నుంచి 14 జూన్ 2024 మధ్యకాలంలో ఉన్నటువంటి షేర్ మార్కెట్ ఒడిదుడుకులు కానీ లాభ నష్టాలు కానీ ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ రాసుల వారికి లాభం ఉందో చూద్దాం, ఎటువంటి షేర్స్ కూడా మనకి వృద్ధి పొందుకుంటున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మనకి ఈ వారంలో ఉన్నటువంటి షేర్ మార్కెట్ దాదాపుగా అన్ని రాసుల వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాన్ని కలిగిస్తుంది, ఎక్సెప్ట్ వృషభం, మీనం, ధనుస్సు. నిన్న చూడండి, మనం ఏకాదశి గురించి చెప్పుకున్నప్పుడు గత వారంలో మనం మీనము ధనుస్సు రాశి వారికి, సింహరాశి వారికి కొద్దిగా ఎక్కువగా పూజ చేసుకోమని చెప్పాం. మరి ఇక్కడ షేర్ మార్కెట్లో ఈ రోజున అంటే 10 నుంచి 14వ తేదీ మధ్యలో షేర్ మార్కెట్ వైపు చూడకూడదు. ఎందుకంటే కొద్దిగా ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి, అనాలోచిత నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతోంది. కాబట్టి వృషభ రాశి వారి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి రోజువారీ ఫలితాలు నేను 12వ తేదీయో 13వ తేదీయో బాగుందని చెప్పినా మీరు వారం మొత్తం చూసినప్పుడు అంటే కేవలం ఇప్పుడు నేను షేర్ మార్కెట్ మీద దృష్టి పెట్టాను కాబట్టి ఈ రాశి వారికి నాకు ఇబ్బంది కనబడుతోంది. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వారంలో షేర్ మార్కెట్కి దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. అంటే దీర్ఘకాలికమైన పెట్టుబడులు కూడా పెట్టకూడదు, ఇబ్బంది కలిగించే అవకాశం. ఇతరుల మాటలు నమ్మకండి, లాటరీలకి జూదానికి కూడా దూరంగా ఉండండి. అలాగే ధనుసు రాశి మరియు మీనరాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు లేవు. అంటే సామాన్య ఫలితాలన్న వీళ్ళకి వృషభ రాశి వారికి ఏమాత్రం అనుకూలంగా లేదు, ధనుస్సు మీన రాశుల వారికి మాత్రం కాస్త సామాన్య ఫలితాలుగా చెప్పబడుతుంది. కాబట్టి వెనక ముందు ఆలోచనతో, పెద్దవాళ్ళ యొక్క సూచనలు సలహాలతో, మీకున్నటువంటి పరిజ్ఞానంతో, అంటే మీరు గత 2 ఏళ్ల నుంచో 3 ఏళ్ల నుంచో దాన్ని రెగ్యులర్గా షేర్ మార్కెట్ సూచీలని మీరు చూస్తున్నారు కదా, ఆ యొక్క సెన్సెక్స్ కానీ ఇతరత్ర వ్యవహారాలు కానీ ఇవన్నీ ఎలా వెళ్తున్నాయి చూసి ఒకంత మీరు ఎక్కువగా ఆలోచన చేసి తక్కువ పెట్టుబడి పెట్టండి. అది కూడా దీర్ఘకాలికమైన పెట్టుబడి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ 10 నుంచి 14 తేదీ మధ్యలో మీకు కాస్త సామాన్య ఫలితాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని గ్రహాలు వ్యతిరేకంగాను, కొన్ని గ్రహాలు పాజిటివ్గాను, కొన్ని గ్రహాలు సమాంతరంగా ఉన్నాయి. కనుకనే ఫలితాలు మీకు మధ్యస్థంగా ఉన్నాయి. కాబట్టి ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఇక నాకంటే గొప్ప ఎవరు లేరు, నాకంటే తెలివిగత్తే ఎవరు లేదు అనే భావనతో మీరు పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తే నష్టాన్ని పొందుకుంటారు. మరి మిగిలిన రాశుల వారందరికీ కూడా అద్భుతమే, తప్పకుండా మీరు అందులో పెట్టుబడి పెట్టవచ్చును. ఖచ్చితంగా మీరు మేషం, మిథునం, కర్కాటకం, సింహం, తుల, కన్య, అలాగే వృశ్చికం, మకరం, కుంభం ఈ అన్ని రాశుల వారు అంటే 9 రాశుల వారు తప్పకుండా మీరు అందులో పెట్టుబడి పెట్టవచ్చును. దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి, లేదా ట్రేడింగ్ కూడా చేయవచ్చు. తప్పకుండా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ వారంలో మాత్రం బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లాభాలు ఈ రాశుల వారికి ఖచ్చితంగా ఉన్నాయి. లక్షల కోట్ల సంపద వృద్ధి పొందుకునే అవకాశం ఈ రాశుల వారి చేతుల్లోనే ఉంటుంది ఖచ్చితం. మరి ఏ ఏ షేర్స్ మీకు లాభాలు కలిగించబోతున్నాయి అనే విషయంలో సాఫ్ట్వేర్ వైపు కాస్త పక్కకు పెట్టండి. సాఫ్ట్వేర్ కొద్దిగా మీకు జాగ్రత్తగా చూడండి. ఎన్నికలు అయిన తర్వాత అంటే ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క ఫలితాలు ఇవన్నీ కూడా ఎన్నికలు అయిపోయిన రెండో వారంలోనే భారతదేశం యొక్క స్పష్టమైనటువంటి స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటులో దానివల్ల మనకి ఆర్థికమైనటువంటి పూర్తి స్థాయి అభివృద్ధి పొందుకునే నిమిత్తమై వస్తున్న మొట్టమొదటి షేర్ మార్కెట్ ఇది. కాబట్టి ఈ వారంలో మీకు దూకుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంటర్నేషనల్ అంటే ప్రపంచ స్థాయి షేర్స్లలో కూడా లాభాలు పొందుకుంటారు. కానీ సాఫ్ట్వేర్ మాత్రం కొద్దిగా పక్కకు పెట్టండి. ఇక ఫార్మా కానివ్వండి, బ్యాంకింగ్ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వాటిల్లో మీరు షేర్స్ కొనుగోలు చేయొచ్చును. అలాగే ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వ్యాపారం కానివ్వండి, ఇవి మీకు అద్భుతమైనటువంటి లాభాన్ని కలిగిస్తాయి. మరి కమ్యూనిటీస్ క్రిప్టో కరెన్సీ కూడా ఎలా ఉందండి? దేశాలతో ముడిపడినటువంటి క్రిప్టో కరెన్సీ కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మీరు క్రిప్టో కరెన్సీ పెట్టుబడి పెట్టవచ్చు. లాటరీలు జూదమంటారా? ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ వరల్డ్ కప్ నడుస్తోంది. సో చాలామంది ఎదురు చూస్తున్నారు, వరల్డ్ కప్ గురించి ఎదురు చూస్తున్నారు. Mini world cup, 2020 world cup, ప్రపంచంలో అమెరికాలో మొట్టమొదటిసారిగా జరగబోతున్నటువంటి ప్రపంచ కప్. మరి చాలామందికి ఫోకస్ కూడా ఎక్కువ ఉంటుంది, బెట్టింగ్లు లాటరీల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. కాబట్టి అటువంటి బెట్టింగ్లు అనేవి నేను చెప్పినటువంటి 9 రాశుల వారి మేషం, అలాగే మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు కాదు, మకర, కుంభం, ఈ 9 రాశుల వారికి చాలా అనుకూలంగా ఉంది. వృషభానికి ఏమాత్రం అనుకూలంగా లేదు. అలాగే ధనుస్సు మీనాలకి సామాన్య ఫలితాలు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ బెట్టింగ్ల మీద ఫోకస్ చేయకుండా కష్టపడేటువంటి తత్వాన్ని చూసుకుంటే ఇంకా మంచిది. కానీ మరి ఫలితాల్లో నేను చెప్పాల్సిన బాధ్యత బెట్టింగ్లు కానీ అలాగే మీకు లాటరీలు కానీ లాభమే ఉన్నది, దాని ఎటువంటి దోషం లేదు, ఎటువంటి దాంట్లో అపనమ్మకం లేదు. ఖచ్చితంగా మీరు అందులో పాల్గొనవచ్చు. కానీ ప్రభుత్వ వ్యతిరేకమైన వాటి పాలు పంచుకుంటే మర్నాడు ఏదో గ్రహం మనకి తిరగబడుతుంది, ప్రమాదాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఈ బెట్టింగ్లకి లాటరీలకి దూరంగా ఉండే ప్రయత్నం. సరే, ఏతావాత మొత్తం మీద ఈ రాశుల వారికి ఈ షేర్లలో మీకు లాభాలు పొందుకునే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి వాటిల్లో మీరు ప్రయోజనాన్ని జన్మ యొక్క అంటే జన్మ నక్షత్ర ప్రకారం, జన్మ జాతక ప్రకారం కూడా మీరు సరిచూసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా ఉత్తమ ఫలితాలు పొందుకునే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, తప్పకుండా మీరు జాగ్రత్తగా పెట్టుబడి పెట్టి ఆర్థిక లాభాన్ని, ఆనంద యోగాన్ని పొందాలని, కుటుంబంలో అందరూ కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని, ప్రతి ఇంట్లో కూడా కుబేరుడి అనుగ్రహంతో స్థిరమైనటువంటి లక్ష్మీదేవి ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.